జై పెర్కా, జై పెర్కా, పెరకల ఐక్యత, పెరకల ఐక్యత. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై పెరిక, జై పెరిక, జై పెరిక.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సుదర్శన్ రెడ్డి గారి జై పెర్గా, జై జై పెర్గా, జై పెర్గా, జై జై పెర్గా.
ఐక్యత, పెరికకుల ఐక్యత. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి జై పెరిక.
నువ్వు వచ్చినా కాక. జై పెర్గా, జై పెర్గా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై పెర్గా. జై పెర్గా, జై పెర్గా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై పెర్గా.
జై పెరిక. పెరికకుల ఐక్యత, పెరికకుల ఐక్యత. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై పెరిక, జై పెరిక.
ఏదైతే ఈరోజు సాలూరా గ్రామం, సాలూరా మండలంలో మొత్తం పెరకకుల అంతా కలిసికట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్గ సభ్యులకు, మన స్థానిక ఎమ్మెల్యే అయిన సుదర్శన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో రోజులుగా కొట్లాట కొట్లాటలు చేసి మన ఎన్నో వినతులు ఇచ్చి మరి ఏదైతే మన బీసీ కులాలు పద్నాలుగు కులాలకు కూడా మన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, వాళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మరి రాజకీయ రాజకీయంగా కానీ డెవలప్ కావాలనే ఉద్దేశంతో మరి ఈరోజు వంద రోజుల్లోనే రేవంత్ రెడ్డి గారు మన బీసీ పద్నాలుగు కులాలకు కూడా మరి ఏదైతే కార్పొరేషన్ ఏర్పాటు చేయడము ఏర్పాటు చేయడం చేసిండో దానికి అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా సాలూరా పెరక సంఘం సభ్యులు అందరూ కలిసి కూడా పేరు పేరున రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకు, మన స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. జై పెరక.
గత రెండు రోజుల క్రితము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రిమండలి సమావేశం జరిగింది. మరి ఆ సమావేశంలో మరి రాష్ట్రంలో ఉన్న కొన్ని బీసీ కులాలను వారి కార్పొరేషన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో మన పెరక కులాన్ని కూడా చేర్చి పెరక కులానికి కార్పొరేషన్ను మరి చేయడం అనేటటువంటి చాలా సంతోషదాయకము. ఈ సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెరక కులస్తులందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి గత దశాబ్ద కాలం నుంచి మరి గత ప్రభుత్వాలకు పెరక కుల కమిటీ తరపున ఈ మేనిఫెస్టోలో పెట్టమని చెప్పినప్పటికీ ఎవరు పట్టించుకోలేదు. గత ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టించి ఈ గవర్నమెంట్ కనుక ఫామ్ అయితే ఖచ్చితంగా పెరక కులాన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పడము, దానికి తగ్గట్టుగానే మరి గత మంత్రిమండలిలో మరి వంద రోజుల్లోపే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి వారితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరి బీసీ కార్పొరేషన్ బీసీ కుల కార్పొరేషన్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మరి శ్రీధర్ బాబు గారికి, మరి గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి అందరికి కూడా మా సాలూర గ్రామ పెరక కులస్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దీని మూలంగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వలన చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పెరక కులస్తులందరికీ సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సాంస్కృతిక పరంగా కావచ్చు అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి ఇక్కడ మన పెరక కుల సోదరులు కూడా, మన కమిటీ కూడా మంచిగా దీని గురించి పట్టించుకొని ఈ కార్పొరేషన్ ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆ సాయాన్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్న పెరక కులస్తులందరికీ దోహదపడే రీతిలో కార్పొరేషన్ ముందుకు పోవాలని కోరుతూ ఇంకొకసారి మా సాలూర గ్రామ పెరక కులస్తులందరి తరపున మరి రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రి మండలికి, గౌరవ ముఖ్య ఎమ్మెల్యే గారికి అందరికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై పెరక.